వస్తుంది. ఇక్కడ 3200 మెగావాట్లు పెడతామని చెప్పి పెద్ద ప్రగల్భాలు పలుకుతున్నావు. అంటే ఒక రోజుకి 24,000 టన్నుల బూడిదొచ్చే పరిస్థితి. ఎవరి ప్రాణాలు తీసేయడానికి మీ ప్రయత్నం? అసలు మీకు పూర్తి స్థాయి అవగాహన ఉందా? ఇప్పుడుండే మనకి బొగ్గు రాబోయే 50-60 సంవత్సరాలకి పూర్తిగా అడుగంటిపోయే పరిస్థితి. ఈ పొల్యూషన్ను దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో ఖచ్చితంగా సౌర విద్యుత్ వైపు, పవన విద్యుత్ వైపు వెళ్ళే పరిస్థితి ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి. ప్రపంచ దేశాలు మొత్తం పర్యావరణాన్ని కాపాడుకోవాలి అంటే ఖచ్చితంగా థర్మల్ పవర్ ప్లాంట్లు మూసేయాలని చెప్పి ప్రపంచం మొత్తం థర్మల్ పవర్ని వద్దు అంటుంటే ఆమదాల వలసకు ముద్దు అంటాడు ఈ పెద్ద మనిషి. ఇది ఈయన ఆలోచన విధానం. ఇంకా చిత్రం ఏంటంటే ఇదే శాసనసభ్యుడికి 2014లో ఎమ్మెల్యేగా గెలిపించారు. గెలిపిస్తే ఆ రోజు సరుబుజ్జిలి మండలంలో చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది, చాలా టెంపరేచర్ తక్కువగా ఉంది, నాగావళి వంశధార నదీ తీరం వల్ల ఇక్కడ నీటి వనరులు కూడా చాలా బాగా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి నాకు 100 ఎకరాల భూమి ఇవ్వండి, ఇక్కడ పూల తోటలు పెంచుతాను, పండ్ల తోటలు పెంచుతాను, ఈ భూమి చాలా సారవంతమైనది, ఈ భూమి నాకు ఇవ్వండి అని చెప్పి అప్పట్లో జిల్లా కలెక్టర్ గారికి ఈయన పెట్టిన లెటర్ ఇది. ఇదిగోండి, 2014-19 మధ్యకాలంలో శాసనసభ్యుడిగా వెలగబెట్టిన.